నమస్తే, నేను డాక్టర్ కపిల స్నేహపతి, సీనియర్ కన్సల్టెంట్. ఈ ఎపిసోడ్లో గ్యాస్ట్రిక్ ఎలర్జీస్ గురించి చెప్పుకుందాము. నార్మల్గా మన శరీరము ప్రతిస్పందించడాన్ని, అంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో అది బాడీ రియాక్షన్, అంటే రోగ నిరోధక శక్తి ప్రతిస్పందించడము ని అలర్జిక్ రియాక్షన్ని మనము కడుపు నొప్పి ద్వారా లేదా నాజియా, వామిటింగ్ అనే సిమ్టమ్స్ ద్వారా లేదా ఫుల్నెస్ ఆఫ్ అబ్డామిన్ ద్వారా లేదా బ్లాటింగ్ సెన్సేషన్, డయేరియా లాంటి సిమ్టమ్స్తో అగుపడుతుంది. దీన్నే గ్యాస్ట్రిక్ ఎలర్జీ అంటారు. నార్మల్గా మనం ఏదైతే ఎన్విరాన్మెంటల్ కండిషన్స్లో ఉన్నామో, ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే స్ట్రెస్ ఫ్యాక్టరు, కొంతమంది పేషెంట్స్ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉండి, కొంతమంది ట్రావెలింగ్ ఫీల్డ్లో ఉండి, కొంతమంది business people all over countries travelling చేస్తున్నందుకు ఆ ఎన్విరాన్మెంట్ని ఎక్లిమటైజ్ చేస్తూ ఆ ఫుడ్ని తీసుకుంటూ, అంటే కొన్ని ఫుడ్ ఇండ్యూస్డ్ గ్యాస్ట్రిక్ ఎలర్జీస్ ఉంటాయి. అది ఒక ముఖ్య కారణం అయి ఉండొచ్చు. టీనేజర్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అయి ఉండొచ్చు. ఎల్డర్లీ పీపుల్లో వాళ్ళకి సెక్రీషన్స్ తగ్గడం వల్ల, చిన్న పిల్లల్లో out side food, street food ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకి వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి రోగనిరోధక శక్తి ప్రతిస్పందించడం వల్ల ఈజినోఫిల్ కౌంటు, మాస్ట్ సెల్స్ అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. దానివల్ల చిన్న పిల్లల్లో, పెద్దవాళ్ళల్లో తరచుగా కడుపు నొప్పి, నాజియా, వామిటింగ్ సెన్సేషన్ అనేటి చూస్తుంటాము. ఇందులో చెప్పుకున్నట్లయితే food allergies, gastric intestinal disorders చూసుకోవచ్చు, మరియు ఈజినోఫిల్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిజార్డరు, కొన్ని నాన్ ఐజీఈ ఎలర్జీస్ ఉంటాయి, కొన్ని మాస్ట్ సెల్ యాక్టివేషన్ డిజార్డర్స్ ఉంటాయి. ఈజినోఫిల్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిజార్డర్లో కొంతమంది పేషెంట్స్లో వెయిట్ లాస్ కూడా చూస్తుంటాము, హెడేక్ మరియు సడన్ ర్యాపిడ్ హార్ట్ బీట్ అనేది చూస్తుంటాము. దీనికి పాటించాల్సిన నియమాలు, ఏదైతే ఫుడ్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయో మనం అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా milk, egg, wheat, soya, fish, peanut, nuts, కొన్ని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కొంతమందిలో, ఆ ఫుడ్ అవాయిడ్ చేస్తూ స్పైసీ ఫుడ్ కూడా, ఎరేటెడ్ లిక్విడ్స్ కూడా తక్కువ తీసుకోవడం, అంటే పూర్తిగా అవాయిడ్ చేస్తూ, మన ఇండియన్ ఫుడ్లో పికిల్స్ లాంటివి కొన్ని అవాయిడ్ చేస్తూ, ఎక్సెస్ ఫ్యాటీ ఫుడ్ అవాయిడ్ చేస్తూ, రెగ్యులారిటీ మెయింటైన్ చేస్తూ, 2 మీల్ ఏ డే అలాంటి టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ గ్యాస్ట్రిక్ ఎలర్జీస్ నుంచి పూర్తిగా నియంత్రించుకోవచ్చు. మన హోమియోపతి ట్రీట్మెంట్లో ఇక్కడ ఆర్సెనిక్ ఆల్బ్ లాంటి మెడిసిన్స్, క్యాలికార్బ్ కొంతమందిలో నాట్రమ్ ఫాస్ చాలా బాగా పనిచేశాయి. దాంతోపాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం ద్వారా పూర్తిగా నియంత్రించుకోవచ్చు. ధన్యవాదాలు.